హాయ్ ఎవ్రీవన్, వినాయక చవితికి ఎన్నో రకాల కుడుములను ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. ఈ వినాయక చవితికి ఇలా బెల్లంతో కుడుములను అండ్ ఉండ్రాళ్ళను ప్రిపేర్ చేయండి, చాలా రుచికరంగా కుదురుతాయి. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ని పెట్టుకొని అందులోకి 3/4 కప్పు వరకు తురిమిన బెల్లంని తీసుకోవాలి. నెక్స్ట్ అందులోకి 3/4 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసిన బెల్లం వాటర్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే గిన్నెను కడుక్కొని తిరిగి స్టవ్ మీద పెట్టుకోవాలి. నెక్స్ట్ అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరిని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని కూడా యాడ్ చేసుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ సిమ్ చేసుకొని 1 కప్ రైస్ ఫ్లోర్ని కలుపుతూ యాడ్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇలా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని 5 to 10 minutes cook చేసుకుంటే ఈ రైస్ ఫ్లోర్ అనేది దగ్గరకు వస్తుంది. ఇలా గిన్నె మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించి చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత పిండిని ఒకసారి కలుపుకొని ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకొని పిండిని మొత్తం ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం కుడుములని స్టీమ్ చేసుకోవడానికి ఇలా జాలి గిన్నెను కానీ జాలి ప్లేట్ని కానీ తీసుకొని మీ దగ్గర అరిటాకు ఉంటే వేసుకోండి, లేకుంటే గీని అప్లై చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చేత్తో కుడుముల్లాగా ఒత్తుకొని అన్నింటినీ ఆ ప్లేట్లోకి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే పిండితో కొన్ని ఉండ్రాలను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా పిండిని తీసుకొని రెండు చేతుల మధ్యన పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి రౌండ్ షేప్లో ఉండ్రాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొని ఆవిరి పెట్టుకునేందుకు స్టవ్ మీద గిన్నెలో వాటర్ పెట్టుకొని ముందుగా అరేంజ్ చేసుకున్న కుడుముల గిన్నెను పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ స్టీమ్ చేసుకొని పక్కకు దించుకొని 10 మినిట్స్ తర్వాత తీసుకుంటే bellamkudumulu అండ్ undrallu రెడీ అండి. ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని గణనాథునికి నివేదించండి. ఇలా ప్రిపేర్ చేసిన kudumulu చాలా రుచికరంగా ఉంటాయి. Thank you for watching.